ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఇటీవలే వెలువడిన ఫలితాల్లో కూటమి ఘన విజయం సాధించింది. మరో రెండు రోజుల్లో ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో సహజంగానే పదవులపై విస్తృత చర్చ జరుగుతోంది. అధికారుల్ని చంద్రబాబు తన చేతుల్లోనే పెట్టుకుని జనసేనను డమ్మీ చేశారని ప్రచారం లేకపోలేదు. ఈ ప్రచారం నిజమవుతుందని లేక పవర్ స్టార్ పవన్ స్పీచ్ ఇస్తారా అనేది చర్చనీయాంశమైంది. కొత్తగా ఏర్పడనున్న ప్రభుత్వంలో భాగస్వామ్యం అంటే కీలక పదవులను దక్కించుకోవడమే అని జనసేన నాయకులు అంటూ ఉన్నారు. ప్రధానంగా హోం మంత్రిత్వ శాఖను పవన్కు ఇవ్వాలని జనసేన నాయకులు కోరుకుంటూ ఉన్నారు. అప్పుడే పవన్ శ్రమకు గౌరవం ఇచ్చినట్లుగా జనసేన భావిస్తోంది. తనకు ఇచ్చిన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాల్లో జనసేన గెలుపొంది గర్వంగా తలెత్తుకుంది. తాము పోటీ చేసింది తక్కువ సీట్లైనప్పటికీ వంద శాతం సక్సెస్ సాధించామని, కామున తామేమీ తక్కువ కాదనే భావన జనసేనలో బలంగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పటికే దేశ రాజకీయ నాయకులు మరియు రాష్ట్ర రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా, తాజాగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఆర్కే రోజా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గొప్ప వ్యక్తి. ఈరోజు పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ దేశ రాజకీయాల్లో ఒక స్టామినాని క్రియేట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. దేశంలో ఏ రాజకీయ నాయకుడిని అడిగినా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గురించే మాట్లాడుకుంటున్నారంటే ఆయన రేంజ్ ఏ విధంగా ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. క్షమించు పవన్ కళ్యాణ్, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నువ్వే కరెక్ట్ అంటున్నారట రోజా గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్లో హోంశాఖ ఇస్తేనే బాబుతో సమానంగా అధికారంలో భాగస్వామ్యం కల్పించిన అవుతుందనే జనసేన కోరిక ఏ మేరకు నెరవేరుతుందో చూడాలి మరి.